ఈరోజు మనం చెప్పుకునే కథ కీచకుడు. ఇక్కడ మనం తిక్కన ఓ ప్రశ్న వేశాడు అని చెప్పుకున్నాం ఇంతకు ముందు భగవంతుని. అంటే ఆ ప్రశ్న మనకి మనమే వేసుకోవాలి. మనకి నీకు ఎముకల మాల ఇష్టమా, కౌస్తుభ మణిమాల ఇష్టమా, నీకు కాలకోట విషం ఇష్టమా, తల్లిపాలు ఇష్టమా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎముకల మాల అంటే విధ్వంసం, ఉగ్రవాదం, అశాంతి. అది మనం కోరుకోకూడదు. అది శివుడి పని ఆలయం. ఇక మనం ఎప్పుడూ కూడా విలువైనటువంటి గుణాల లక్షణాలు కౌస్తుభ మణిమాలలే కోరుకోవాలి. ఆ కాంతులే మనకు శాంతిని ప్రసాదిస్తాయి. ఇక అలాగే విషం మనం కోరుకోకూడదు. సమాజంలో విషజ్వాలలు కక్కేటువంటి వాళ్ళు, నిలువెల్లా విషంతో ఉన్నటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది వాళ్ళు ఉన్నారు. మనం అది కోరుకోవద్దు. నిజానికి మనిషికున్న శక్తి ఎంత గొప్పది అంటే ఎముకల మాలను సైతము కౌస్తుభమణిమాలగా మార్చేయగల శక్తి మనిషిది. కాలకోట విషాన్ని సైతము అమృతంగా మార్చగల శక్తి మనిషిది. మనం ఆ పని చేయాలి. ఎంతసేపు తల్లిపాలు అంటే మంచి వాళ్లకు ఉండవలసిన లక్షణాలన్నీ కూడా రంగరించి ఉంటాయి దాంట్లో. అందుకనే తల్లిపాలు అంత ప్రశస్తమైనటువంటి. ఈ తల్లిపాలు గ్రోలినటువంటి వాళ్ళు ఎప్పుడూ చెడు మార్గాలకి వెళ్ళలేరు. ఎప్పుడు కూడా అవి మన రక్తంలో రక్తమై, మన మాంసంలో మాంసమై, మన ఎముకలో ఎముకై తల్లిపాలు మనల్ని సన్మార్గం వైపు ఎప్పుడూ మనం జీవించినంత కాలము మన మంచి దారిలోకి నడిచేటట్లు చేస్తాయి. అదే ప్రశ్న మనం ప్రతి కథ ప్రారంభంలోనూ మనల్ని మనం వేసుకున్నాం, హరిహరుణ్ణి వేస్తున్నాం. తిక్కన అడిగాడు, ఈవేళ ఈ హరిహరనాథన ఆలయాలు మనకు కనిపించవు, వాటి అవసరం లేకపోయింది. ఇంతమంది చేసిన కృషి వల్ల సమాజంలో ఈ శైవ వైష్ణవ వైషమ్యాలు తొలగిపోయాయి.
వాళ్ళు కూడా ఇప్పుడు కలిసిపోయి ఉంటున్నారు. ఈనాడు అటువంటి విద్వేషాలు లేవు సమాజంలో. అసలు ఏ మత విద్వేషాలు సమాజంలో లేవు. ఎవళ్ళో కొంతమంది స్వార్థపరులు వీటిని రెచ్చగొట్టి వాటి వల్ల ప్రయోజనం పొందాలని చూస్తారు. కానీ నిజానికి సమాజం ఎప్పుడూ శాంతినే కోరుకుంటుంది. అందుకనే మనం తిక్కన కథలు చెప్పుకున్నాం. అన్ని కథలకు ప్రారంభంలో ఈ ప్రశ్న కూడా మనం ఒక్కసారి స్మరించుకొని కథలోకి వెళదాం. కిమస్తి మాలాం కిము కౌస్తుభం వా పరిష్క్రియాయాం బహుమన్యసే త్వం కిం కలకూటః కిము వా యశోదాస్తన్యం తవ స్వాదు వద ప్రభో మే. ఇక పాండవులు అజ్ఞాతవాసంలో చక్కగా రోజులు గడుస్తున్నాయి, పూర్తి కావస్తున్నాయి, చివరి దశకు వచ్చారు. ఇక ఎటువంటి సమస్యలు లేవు వాళ్ళకి. వాళ్ళ వాళ్ళ పనులు ఇక్కడ విరాట్ రాజును మెప్పిస్తున్నారు అందరూ కూడా తమ తమ పనులు సక్రమంగా నిర్వర్తిస్తూ. పాండవులు ఇక్కడ ఉన్న కాలంలో ఆ మత్స్య దేశంలో విరాటరాజు రాజ్యంలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారు. వాళ్ళకు ఎటువంటి సమస్యలు లేవు, సుఖశాంతులు వర్ధిల్లుతున్నాయి. అందుచేత చక్కగా రోజులు గడిచిపోతున్నాయి. కానీ మాయ విధి వైపరీత్యం అంటారు. కష్టాలు లేకుండా కలకాలం ఒకే రీతిలో మన రోజులు గడవు. అందున మంచి వాళ్ళకే కష్టాలు ఎక్కువ అంటారు అందరూ. ఈ పాండవులకు సైతము చివరి రోజులలో కష్టాలు దాపురించాయి. వాళ్ళు సమర్థులు కనుక ఆ కష్టాల నుంచి అధిగమించారు. వాళ్ళు ఆ కష్టాలను దాటి ఒడ్డెక్కారు. ఆ పాండవులను బాధించే ఒక పైశాచిక రూపంలో కీచకుడు అనేవాడు ప్రవేశించాడు. వీడి కీచకుడు విరాట్ రాజునకు బావమరిది. విరాట్ రాజు భార్య సుదేష్ణ, ఆమెకు తమ్ముడు వీడు. వీడు సింహబలుడు, మహాబలశాలి, పరాక్రమవంతుడు. ఈ కీచకుడు పేరు చెప్తే శత్రువులు గడగడలాడిపోతారు. చేత ఈ విరాటరాజు రాజ్యానికి శత్రుభయం లేకుండా చేసినటువంటి వాడు కీచకుడు.
అందుకనే వీడికి ఆ రాజ్యంలో ఎదురు లేకుండా పోయింది. వీణ్ణి విరాట్రాజు ఒక మాట అనలేడు, అక్క కూడా అనలేదు. ఎవ్వరూ కీచకుడికి ఎదురు చెప్పేవాళ్ళు ఆ రాజ్యంలో లేనే లేరు. దానితో వీడికి గర్వం నెత్తికెక్కింది, కళ్ళు నెత్తికెక్కాయి. వీడు అప్పుడప్పుడు అక్కగారిని చూసిపోవటానికి వస్తూ ఉంటాడు. ఆ సుదేష్ణను పలకరించి వెళ్ళటానికి వస్తుంటాడు. ఆ అప్ప తమ్ముడు వాళ్ళ మంచి ఆ బంధుత్వము, ఆ ప్రేమలు, అనురాగాలు బాగానే ఉంటాయి. సైరంధ్రి సుదేష్ణ దగ్గర మాలిని ఇంకా సైరంధ్రి అనే పేరుతోటి ద్రౌపది సుదేష్ణ దగ్గర ఉంటుంది అంతఃపురంలో. ఏమిటి ఆమె వృత్తి అన్నట్లయితే గంధం అరగదీయటం, దాంతో మైపూత తయారు చేయటం, పూలమాలలు అల్లటం, ఆ అంతఃపుర స్త్రీలకు అలంకరణలో సహాయపడటం, ఇది ఆమె వృత్తి. ఆమె ఒక చోట ఈ పూలమాలలు కట్టుకుంటుంది. అక్కగారిని పలకరించి వెళ్ళాలని వచ్చినటువంటి కీచకుడి చూపులు ద్రౌపది మీద పడ్డాయి. నిజంగా ఈమె మబ్బు మాటున ఉన్నటువంటి మెరుపు తీగలా ఉంది ద్రౌపది, అంత సౌందర్యవతి. వీడి చూపు మరల్చుకోలేకపోయాడు. ఎవరీమె, ఎప్పుడు ఇక్కడికి వచ్చింది? ఇప్పటి వరకు కూడా వాడు ఎప్పుడూ ఆ ద్రౌపదిని చూడలేదు ఆ సైరంధ్రి వేషంలో. తిన్నగా దగ్గరికి వెళ్ళాడు. ఇక తట్టుకోలేకపోయాడు ఆ సౌందర్యానికి. ఎలాగైనా ఈమెను నేను లొంగ తీసుకోవాలి, స్వాధీనం చేసుకోవాలి అని కోరిక పుడుతుంది వాడికి. ఈ మన్మథ జ్వాలలు వాడిని దహించి వేస్తూ ఉంటాయి. అనేక రకాలైనటువంటి వికృత చేష్టలు చేస్తాడు దగ్గరికి వెళ్ళి. ఈవేళ కూడా ఆడపిల్లల్ని ఏడిపిస్తూ ఉంటారు పిల్లలు, మగపిల్లలు. మనకి సినిమాల్లో చూపిస్తుంటారు, బయట తక్కువే మనకు కనిపించవు, కానీ సినిమాల్లోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఇవి. అట్లాగా వీడు వికారాలు పోతున్నాడు ఆమె ముందు. నీ పేరేమిటి అని అడిగాడు. ముందు చూపులు, ఆ తర్వాత మాట కలపటానికి ప్రయత్నం చేశాడు. ఒక్కసారి అలా ఆ కనురెప్ప ఎందుకు మోస్తావు, నేను చీకట్లో కొట్టుకుపోతున్నాను అంటాడు. వీడు నిజానికి ఆ ద్రౌపది యొక్క సౌందర్యము అనేటువంటి వలలో చిక్కుకుపోయాడు, ఒక లేడీ పిల్లలాగా.
ఒక్కసారి చూడు నాకేసి లలనా అంటాడు. ఆ పలువరస తళుక్కుమనేటట్లు ఒక మంచి మాట మాట్లాడకూడదా అని ఇలాగ రకరకాలుగా అక్కడ వికృత చేష్టలు చేస్తున్నాడు. ద్రౌపది కనిపెట్టింది. కనిపెట్టి అన్నా అని సంబోధించి ఎన్నో నయంగా ఎన్నో బుద్ధులు చెబుతుంది కీచకుడికి. అవి వీడు కామంతో అంధుడైపోయాడు, బధిరుడైపోయాడు. ఇంకా ఆ మాటలు వీడి తలకి ఏమెక్కుతాయి అని ఇంకా వీడి వికృత చేష్టలు పెరిగిపోయాయి. వీడి మాటలు ప్రలాపన, ఆ ఆలాపన ప్రలాపాలు పెరిగిపోయాయి. అప్పుడు ద్రౌపది వీడికి తుది హెచ్చరిక చేస్తుంది. ఆ హెచ్చరిక తిక్కన మాటల్లో మనం విందాం, అవి అర్థం మనం చెప్పుకుంటాం. ఎందుకు ఆ మాటలు చెప్పాలంటే తిక్కన మాటలు మనం వింటుంటే, పూర్వకవుల మాటలు మనం వింటుంటే వాళ్ళతో మనం మాట్లాడిన అనుభూతి కలుగుతుంది. అది గొప్ప విశేషం, అక్షరాలకు ఉన్నటువంటి గొప్ప శక్తి అది. అందుకనే కవులు రచయితలు అక్షర రూపులు అంటారు వాళ్ళని. వాళ్ళు ఎప్పుడూ చిరస్థాయిగా అక్షరాల్లో ఉండిపోతారు. చేత ఆ తిక్కన మాటల్లో ద్రౌపది ఎటువంటి హెచ్చరిక చేసింది, ఎంత తీవ్రమైన హెచ్చరిక చేసింది మనం ఒక్కసారి విందాం. దుర్వారోద్యమ బాహువిక్రమ రసాస్తోకం ప్రతాప పురద్గర్వంథ ప్రతివీర నిర్మథన విద్యాపారగుల్మత్పతుల్ గీర్వాణకృతులే ఊరిప్పుడు నేను దోదీలన్వసంగిట్టి గంధర్వుల్ మానము ప్రాణమున్గునుట తథ్యం బెమ్మెయి కీచకా అని హెచ్చరిక చేస్తుంది. ఎవరు అనుకుంటున్నావురా నన్ను? నా గురించి నీకేం తెలుసు? నాకు 5 భర్తలు ఉన్నారు. వాళ్ళు గంధర్వులు, గీర్వాణాకృతులు, దేవతామూర్తులు వాళ్ళు. నువ్వు తట్టుకోలేవు, వాళ్ళని చూడలేవు అసలు. వాళ్ళకి కనుక కోపం వస్తే ఆ ఆగ్రహ జ్వాలలలో నువ్వు మసైపోతావు. వాళ్ళు చిత్ర విచిత్రాలుగా గర్వాంధులైనటువంటి శత్రువులను సంహరించే యుద్ధ విద్యలో ఆరితేరినటువంటి వాళ్ళు. ఆ తేజస్సు నువ్వు దుస్సాహం నీకు, దుర్వారం, అడ్డగించలేవు వాళ్ళ ప్రతాపాన్ని.
వాళ్ళు ఇంకా నీకు పోయే కాలం వచ్చింది, అందుకనే నీకు ఇటువంటి బుద్ధి పుట్టింది. విను, తప్పనిసరిగా వాళ్ళు నిన్ను చుట్టుముడతారు. లీలగా అవలీలగా ఒక క్రీడాస్ఫూర్తితోటి నిన్ను బంతు ఆడుకుంటారు, నిన్ను బంతిలా ఆడుకుంటారు. నీకు అసలు రూపం లేకుండా కూడా రూపరిపోయేటట్లు నిన్ను సంహరిస్తారు. కాళ్ళు చేతులు విరిచి ముద్ద చేసేస్తారు. ఇది తథ్యం, నీకు రాసిపెట్టి ఉంది ఇది అని హెచ్చరిస్తుంది. నీచ కీచక అని సంబోధిస్తుంది. ఇంకా ఇంకొక మాట కూడా చెబుతుంది. ఏరా మూర్ఖ శిఖామణి, రావణాసురుడి కథ వినలేదురా నువ్వు అని అడుగుతుంది. వీడికి అవి అంటపడతాయా? అవి ఆ మాటలు చెవికి ఎక్కుతాయా? ఎక్కువ పోయేగాలం దాపరించిన వాడికి హితవచనాలు చెవిని పడవటం. ఇక వీడు ఏమనుకున్నాడో తెలియదు, వీడు లక్ష్య పెట్టడు ఆ మాటలకి. ఆ రోజుకి ఇంకొక దారి వెతుకుదాం, ఏమి ఇట్లాగ దారికి వచ్చేటట్లు లేదు అని అనుకుని అక్కడి నుంచి తప్పుకొని తిన్నగా అప్ప దగ్గరికి వెడతాడు, సుదేష్ణ దగ్గరికి వెడతాడు. సిగ్గు విడిచి, ఎవరు కూడా ఏ సోదరుడు సోదరితో ఇటువంటి విషయాలు మాట్లాడరు, కానీ వాడికి సిగ్గు ఎగ్గు లేవు. అప్పతో చెప్పుకున్నాడు, నేను ఈ మన్మథ భావాలతో మన్మథుడు నన్ను చంపేస్తున్నాడు, చచ్చిపోతాను నేను, నువ్వు ఎలాగైనా నాకు ఆమె నన్ను చేరేటట్లు చూడు, నీ వల్ల అవుతుంది అని ప్రాధేయపడ్డాడు. ఆమె ఔరా విధి వైపరీత్యం, వీడికి చావు మూడింది అని అనుకుంటుంది. వీడు ఎలాగైనా చచ్చిపోతాడు, నేను ఒక మాట చెప్పకపోతే ఇక్కడి నుంచి కదలుడు వీడు అని అనుకుని, తమ్ముడు సంగతి బాగా తెలుసు అప్పకి. అప్పుడు ఒరే నువ్వు వెళ్ళిపోయి ఈవేళకి నేను కళ్ళు తెమ్మని సైరంధ్రిని నీ దగ్గరికి పంపిస్తాను, పో ఇక్కడి నుంచి అని అప్పటికి వాడిని వదిలించుకుంటుంది సుదేష్ణ. చూడండి మంచి వాళ్ళకి ఎటువంటి కష్టాలు. ఇంక చివరికి వచ్చేసారు. ఇంక చివరి నెల 12వ నెలలో ఇంక సుమారు 15 రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఈ అవాంతరం, ఈ ఆపద ద్రౌపదిని చుట్టుముట్టింది. తర్వాత కథ వచ్చే ఇతివృత్తంలో చెప్పుకుందాం తర్వాతది. స్వస్తి ప్రజాభ్యః న్యాయేన మార్గేణ మహిన్మహీషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.